మరికాసేపట్లో మేమంతా సిద్ధం బస్సు యాత్ర తిరిగి ప్రారంభం కానుంది. దాడి ఘటన తరువాత జనంలోకి సీఎం జగన్ వెళ్తున్నారు. జగన్ భద్రతలో భారీగా మార్పులు చేశారు. సీఎంకు ఇప్పుడున్న భద్రతకు అదనంగా సెక్యూరిటీని పెంచారు. విజయవాడలో దాడి ఘటన నేపథ్యంలో మరింత నిఘా ఏర్పాటు చేశారు. సీఎం జగన్ వెళ్లే మార్గంలో సీనియర్ డీఎస్పీలతో భద్రతను పెంచారు. పలు జిల్లాల నుండి డీఎస్పీలకు పిలుపొచ్చింది. ఇకపై మరింత పటిష్టంగా మూడంచెల భద్రత కొనసాగుతుంది. సీఎం వెళ్లే మార్గాలను సెక్టార్ల వారీగా విభజించారు. ఒక్కో సెక్టార్కి ఒక డీఎస్పీ, ఇద్దరు సిఐలు, నలుగురు ఎస్ఐలు పర్యవేక్షిస్తూ ఉంటారు. నిర్దేశించిన రోడ్డు మార్గంలోనే రోడ్ షో, బహిరంగ సభలు ఉంటాయి. సీఎం వెళ్లే మార్గంలో నిఘా నేత్రం ఎప్పుడు ఉంటుంది. యథావిధిగా రోడ్ షో, బహిరంగ సభలకు జగన్ హాజరవుతారు. గన్నవరం నుండి రోడ్ షో ప్రారంభం కానుంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, ఎంతసేపట్లో యాత్ర ప్రారంభం కానుంది? దాడి జరిగిన తర్వాత తిరిగి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్ర విరామం తర్వాత, అంటే విజయవాడలో దాడి జరిగిన తర్వాత నిన్న ఒక్కరోజు విరామం తీసుకున్నారు. రేపు ఈరోజు బస్సు యాత్ర అయితే ప్రారంభం కాబోతుంది. అయితే ప్రస్తుతం బస్సు యాత్ర నేపథ్యంలో భారీగా ఆంక్షలు కొనసాగబోతోంది. భారీ సెక్యూరిటీ నడుమున ఆయన బస్సు యాత్ర అయితే కొనసాగబోతోంది. ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రయాణించేటటువంటి రూటు మార్గాలను మొత్తాన్ని కూడా సెక్టార్ల వారీగా విభజించారు. ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డికి మూడంచెల భద్రత ఉన్నది. దానికి అదనంగానే ప్రస్తుతం ఈ యొక్క సెక్టార్ల వారీగా విభజించి ఒక డిఎస్పీ, నలుగురు సిఐలతో పాటుగా ఇద్దరు ఎస్ఐలు, అలాగే ఆ కానిస్టేబుల్స్ తోటి ఆయా సెక్టార్లో భారీ భద్రత కల్పించబోతా ఉన్నారు. ఎందుకంటే ఘటన జరిగిన తర్వాత ఒక్కసారిగా మొత్తం పార్టీ శ్రేణులు కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి పైన దాడి జరిగేటటువంటి అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు మొదటి నుంచి కూడా హెచ్చరిస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆయనకు సుదీర్ఘంగా సెక్యూరిటీ కల్పిస్తూ ఉన్నారు. ఏ సమయమైనా కూడా ఆయా మార్గాల్లో భద్రత కల్పిస్తూనే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అనూహ్యంగా దాడి జరిగినటువంటి ఘటనతోటి మేల్కొన్నారు సెక్యూరిటీ సిబ్బంది కూడా. పోలీస్ శాఖ కూడా పలు సూచనలు కూడా చేసింది. నిర్దేశించినటువంటి మార్గాల్లోనే ఇకపైన రోడ్ షోలు ఉండబోతున్నాయి, బహిరంగ సభలు ఉండబోతా ఉన్నాయి. ఆయా మార్గాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటించేటటువంటి మార్గాల్లో పూర్తిగా సెక్యూరిటీ కల్పించిన తర్వాత మాత్రమే ఆయా మార్గాల్లో వెళ్ళేలా కూడా ప్లాన్ చేస్తున్నాం. మరోవైపు పార్టీ శ్రేణులు కూడా ఆ రకంగా ఏర్పాట్లు చేసుకోవాలంటూ కూడా సూచించారు. ప్రస్తుతం ఇక్కడ మనం ఏదైతే గన్నవరం నియోజకవర్గం కేసరపల్లి ఉందో ఇక్కడి నుంచి ఆయన గుడివాడ వెళ్ళేటటువంటి వరకు కూడా 3 సెక్టార్లుగా విభజించారు. ఆయా సెక్టార్ల వారీగానే ప్రస్తుతం ఈ రోడ్ షో అయితే కొనసాగబోతోంది. ఇక గుడివాడ నియోజకవర్గంలో బహిరంగ సభ ముగిసిన తర్వాత ఆయన నేరుగా హనుమాన్ జంక్షన్ వైపు వస్తారు. అక్కడి నుంచి నేరుగా పశ్చిమ గోదావరి జిల్లాలోకి వెళ్ళబోతున్నారు. ఆయా మార్గాలే 4 సెక్టార్లు వివరించారు. సో ప్రస్తుతం సెక్యూరిటీ కోసం ఇప్పుడున్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి మూడంచెల భద్రతకు అదనంగా ఈ సెక్యూరిటీని కల్పించారు. ప్రస్తుతం అందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పలు జిల్లాల నుంచి కూడా డిఎస్పీలను ఇక్కడికి రావాలంటూ కూడా పిలిపించారు.
ఓకే
వారంతా కూడా నిన్న సమావేశమయ్యారు. నేటి నుంచి బస్సు యాత్ర ప్రారంభం కాబోతున్నది కాబట్టి అందుకోసం ప్రత్యేకంగా పార్టీ శ్రేణులు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇకపై అంతకుముందు కొనసాగినట్టుగానే రోడ్ షోలు కానీ, బహిరంగ సభలు కానీ, లేదంటే ప్రజలతో మమేకం అయ్యేందుకు పూర్తి ఆంక్షల నడుమున కొనసాగబోతుంది. పూర్తిగా పార్టీ శ్రేణులు మాత్రం దీన్ని అర్థం చేసుకుంటూ కూడా సెక్యూరిటీ సూచిస్తున్నారు. అనూహ్యంగా జరిగినటువంటి ఘటనతోటి మొత్తం సీఎం జగన్మోహన్ రెడ్డికి భద్రతకు ముప్పు వాటిల్లేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోవాలంటూ కూడా సెక్యూరిటీ కూడా ఇటు పార్టీ శ్రేణులు కూడా కోరుతా ఉన్నాయి.
Right Vasanth, thank you.